ఘాటి మూవీ డైరెక్ట్ చేస్తున్న డైరెక్టర్ క్రిష్ గారికి ఇప్పుడు మంచి హిట్ పడ్డట్టేనా మరి రాబోయే రోజుల్లో ఘాటి మూవీ ఎలా ఉండబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రశ్న మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు నమస్తే అండి నమస్తే ప్రసాద్ సార్ రాబోయే రోజుల్లో ఇప్పుడు ఘాటి మూవీ అయితే మనకు రిలీజ్ కాబోతుంది కాబట్టి మరి ఈ మూవీ క్రిష్ గారికి హిట్ పడ్డట్టేనా అండ్ ఇంకా ఈ మూవీ హిట్ అయితే రాబోయే రోజుల్లో క్రిష్ గారికి ఇంకా ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది చురగా క్రిష్ గారు ఒక మంచి మూవీస్తోనే ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు అంటే వేదం గమ్యం తర్వాత కంచె కృష్ణం వందే జగద్గురు చాలా అంటే దేనికదే సాటి ఇప్పుడు వేదం గమ్యం అసలు ఎలాంటి బ్లాక్ బాస్టర్ అయిందో చూసామంటే చిన్న ఒక ఆయన పేరు చెగువీర గారి నా మోటార్ బైక్ ప్రయాణం కాన్సెప్ట్ని తీసుకొని చాలా అద్భుతంగా ఒక లవ్ స్టోరీగా మలిచాడు దాన్ని ఆ తర్వాత వేదం వేదం తో స్టార్ట్ చేశారు మంచు మనోజు బన్నీ గారు అనుష్క అసలు దేనికి దానికి ఒక సపరేట్గా ఆ తర్వాత కంచె కంచె కూడా సెకండ్ వరల్డ్ టైంలో భారతీయులు బ్రిటిష్ వాళ్ళకి సపోర్ట్ గా వెళ్ళి జర్మన్లో వాళ్ళని ఎలాగా అది కూడా చాలా బాగుంటాయి డైలాగ్స్ కూడా వాయిస్ అందులో వరుణ్ తేజ్ వాయిస్ మాడ్యులేషన్ ఎక్సల ఎక్స్ట్రాడినరీ ఆ తర్వాత కృష్ణం ముందే జగద్గురు అసలు ఆ టైటిల్ సాంగ్ కోసం ఆయన సీతారామ శాస్త్రి గారితో కూర్చొని ఎంత బాగా రాయించుకున్నారు లేకపోతే ఆయన ఎంత అద్భుతంగా రాశారు దాన్ని ఎంత బాగా తీర్చిదిద్దగలిగాడు అనేది పక్కన పెడితే ఆయన తర్వాత సారీ కూడా చెప్పాడు సీతారాం శాస్త్రి గారి అద్భుత రచనకి నేను పూర్తి న్యాయం చేయలేకపోయాను సారీ కూడా చెప్పాడు అంటే ఆ డైరెక్ట్ కాన్సెప్ట్ ఆ థాట్ ప్రాసెస్ గురుగారు నాకు ఇది కావాలి నాకు విధంగా రావాలి అంటే దానికి మించే రాసేవారు సీతారాం శాస్త్రి గారు మహానుభావుడు సో అట్లాంటి సినిమాలు అందించిన వ్యక్తి ఎందుకో హరిహర వేరుమల్లు దగ్గర కొంచెం ఇది అవ్వడం తర్వాత ఆయన చాలా వరకు ఆల్మోస్ట్ ఆల్ సిక్స్టీ సెవెంటీ ప పర్సంటేజ్ ఆయన షూట్ చేసినప్పటికీ అయి పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి రావడం తర్వాత గెలవడం డిప్యూటీ సీఎం ఇవన్నీతో మొత్తానికి వేరే ప్రాజెక్ట్ వెళ్ళిపోయారు కోర్స్ ఘాటి అనుష్క గారితో రిలీజ్ అవుతాం మధ్యలో బాలయ్య గారు అదే నందమూరి తారక రామారావు గారు మహానుభావుడు ఆయన జీవిత కథ కూడా తెరకెక్కించాడు కథానాయకుడు మహానాయకుడు అని రెండు పాటలుగా కథానాయకుడు అంటే ఎన్టీఆర్ గారు బాల్యము తర్వాత విద్యాభ్యాసము తర్వాత పెళ్ళి సినిమాలో అరంగేట్రం సినిమాల నుంచి రాజకీయ రంగ ప్రవేశం వరకు ఒక సినిమా కథానాయకుడు అని ఆ తరువాత మహానాయకుడు అంటే రాజకీయ నాయకుడు అయిన తర్వాత ఎలాగా ఆయనకి ఎట్లాగా నాదండాస్కర్ రావు గారు ఇష్యూ జరగడం కాంగ్రెస్ గవర్నమెంట్లో అప్పుడు అలా అవన్నీ చూపిస్తారు సో అది కూడా పర్వాలేదు తెలిసిన ఇష్టం బాలయ్య గారు కూడా బాగా చేశారు మంచి మంచి చేశాడు అయితే ఇట్లాంటి సిని దర్శకుడు ఇంత మంచి దర్శకుడు పైగా ఆయన ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే యుఎస్లో అక్కడ ఉంది అక్కడే జాబ్స్ చేసి అక్కడ బతికొచ్చినా కూడా ఇప్పటికీ తెలుగు చాలా స్పష్టంగా మాట్లాడదు ఈవెన్ కొన్ని కొన్ని సినిమాల్లో వాయిస్ వాయిస్ ఓవర్ కూడా ఇచ్చాడు కథానాయకుడు మహానాయకుడు సినిమాలో వాయిస్ ఓవర్ ఉంటుంది లాస్ట్లో తర్వాత మహానటి సినిమాలో సమ్ కేవీ రెడ్డి గారు ఏదో రెడ్డి గారిలాగా యాక్ట్ చేశాడు ఆయన ప్రొడ్యూసర్ లాగా మహానటి సావిత్రి గారి క్యారెక్టర్ సంబంధించి చేశారనమాట అందులో కూడా చాలా వాయిస్ చాలా స్పష్టంగా బాగుంటుంది సో అటువంటి క్రిష్ ఎందుకు బ్యాక్ అయిపోయాడు అంటే హిట్ డైరెక్టర్స్ లిస్ట్లో ఉండాల్సిన వ్యక్తి ఎందుకు లేడు అనేది ఇప్పుడు చాలామంది మీరు అడుగుతున్న క్వశ్చన్ ఈవెన్ రీసెంట్గా అరేబియా కడలి అనేది వచ్చింది అంటే అరేబియా సముద్రంలో జరిగిన ఇన్సిడెంట్ బట్ తండేల్ లాంటి కాన్సెప్ట్ బట్ తండేల్ కన్నా ఇదే బాగుంది అనేది కూడా కొంతమంది రివ్యూస్ యొక్క అభిప్రాయం బట్ దానికి కూడా ఈయన దర్శకుడు కాకపోయినా క్రియేటివ్ హెడ్ ఈయన కాన్సెప్ట్ క్రియేటివ్ హెడ్ మేనేజ్ చేసి చూసి ఇట్లా ఎపిసోడ్ ఎపిసోడ్ సీజన్ అందులో సీజన్ సీజన్లో ఎపిసోడ్స్ ఉంటాయి కదా ఎపిసోడ్ వైజ్గా దర్శకుడిని చూజ్ చేసి దీనికి ఈ ఈ పాటకి మీరు డైరెక్ట్ చేయండి ఈ ఎపిసోడ్కి మీ డైరెక్షన్ హెడ్గా వర్క్ చేశాడంట అంటే ఈయన థాట్ ప్రాసెస్ ఈయన డైరెక్షన్ స్టైలు అంతా బాగుంటుంది బట్ ఎందుకు సరైన హిట్ తగలట్లేదు అనేది చాలా మంది సందేహం సరే అంటే ఇదే క్రమంలో ఇప్పుడు మనకి ఘాటి టీజర్ కూడా రావడం జరిగింది సో మరి మీకు ఎలా అనిపించింది అంటే ఆ కాన్సెప్ట్ కానివ్వండి ఆ ఎలివేషన్స్ కానివ్వండి సో క్రిషన్ డైరెక్షన్ మీకు అందులో ఎలా అనిపించింది ఈవెన్ ఘాటి కూడా మనకి తెలంగాణ ఉద్యమంలో చాకలయమ లాంటి వాళ్ళని కొంతమందిని చూసాం వీరనాయలుపు అంతకుముందు ఫ్రీడమ్ ఫైటర్లో ఝాన్సీ గారు అలాంటి వాళ్ళని చూసాం బట్ ఇదేంటంటే ఒక ఉత్తరాంధ్ర కాన్సెప్ట్లో అంటే జనరల్గా ఘాటి అంటే కొండ ప్రాంతంలో ఘాటీ ఏరియా అంటారు రోడ్డు కూడా ఘాటి మొత్తం ఘాటీలో ఉంటారని అటువంటి ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళని మిగతా మోతుబరులు భూస్వాములు ఎలాగ వాళ్ళని ఉపయోగించుకుంటారో బానిసలా చూస్తారు ఆ బానిసత్వ సంఖ్యలను తెంచుకొనిచ్చి ఒక ఘాటీ ప్రాంతం నుంచి వచ్చిన ఒక మహిళ వీళ్ళందరికీ ఇన్స్పైర్ గా ఎలా నిలబడింది అనేది ఆ కథనం అక్కడ మనకి ఆ లో తెలిసిందే స్టోరీ లైన్ కూడా అదే చెప్పారు సో దానికి ఆయన చూస్ చేసుకున్న విధానము అనుష్క గారితో తీసిన విధానము చూస్తే కాన్సెప్ట్ అది కొత్తగానే ఉంది బట్ ప్రెజెంటేషన్ ఆ టేకింగ్ ఎలా ఉండబోతుంది అనేది హైలైట్ దానికి కూడా సమ్ ఎవరు ప్రభు ప్రభు గారు అబ్బాయి అనుకుంటా హీరో మన తమిళనాడు హీరో ప్రభు గారు అబ్బాయి అనుకుంటా హీరో క్యారెక్టర్ చేశారు అనుష్క లీడ్ రోల్ చేశారు సో అంటే మరొకసారి అది కానీ బ్లాక్ బాస్టర్ అయితే మళ్ళీ క్రిష్ కమ్బ్యాక్ అయినట్టే మధ్యలో క్రిష్ ఇంకో అద్భుతమైన సినిమా చేశారండి గౌతమిపుత్ర శాతకర్ని గౌతమిపుత్ర శాతకర్ణి అసలు ఆ పేరు మనం వినగానే ఎక్కడో విన్నట్టు అనిపించింది అప్పుడో చిన్నప్పుడు పుస్తకాలు చదువుకోండి నిజంగా అసలే చక్రవర్తులు వాళ్ళు అనవసరంగా ఈ మొగళ్ళు గిగళ్ళు సుల్తాన్లు వీళ్ళ పేర్లు పుస్తకాలు కూడా పెట్టారు కానీ వాళ్ళ స్టోరీలు ఎక్కడ పెట్టారు గౌతమి పుత్ర శాతకర్ణి అనేవాడు గౌతమి ఆవిడ తల్లి పేరు గౌతమి గౌతమి పుత్ర శాతకర్ణిగా చెప్పుకున్నాడు అంటే తల్లికి అంత ప్రాధాన్యత ఇచ్చాడు ఆ సినిమా టైటిల్స్ కూడా చూస్తే క్రిష్ ఎంత బాగా పిక్చరైజేషన్ చేశారనేది ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఈవెన్ బసవతారకం పుత్ర బాలకృష్ణ అలాగే ప్రతి ఆర్టిస్టు ప్రతి టెక్నీషియన్ కూడా తల్లి పేరుతో పెడుతూ టైటిల్స్ ఉంటాయి ఆ సినిమాలో సో అట్లాంటి అద్భుత సినిమాలు తీసే క్రిష్ ఏమైంది ఎందుకు మళ్ళా అన్స్టాబుల్లో బాలయ్య గారు పవన్ కళ్యాణ్ గారికి ఇంటర్వ్యూ చేసినప్పుడు కనపడిన జాగర్లమూడి రాధాకృష్ణ అనే వ్యక్తి మరలా ఎందుకు కనబడట్లేదు కంబ్యాక్ ఏంటి ఆయన మంచి ఎంత మంచి దర్శకుడు కదా అసలు పెద్ద మంచి జాబు అన్నీ వదులుకొని ఇందులో ఇండస్ట్రీలోకి వచ్చి ఎంత బాగా అరే మంచి దర్శకుడు అని పేరు తెచ్చుకున్న క్రమంలో ఎందుకు ఒక ఐదు ఆరు సినిమాలతో ఆగిపోయాడు తర్వాత ఎందుకు సరైన హిట్ పడట్లేదు అనేది చాలామంది డౌట్ బహుశా ఇప్పుడు అదేలేండి ఒక్క గాలివానతో మొత్తం దృష్టిపెట్టిపోతాయి అన్నట్టుగా ఏవన్నీ జరిగినా ఒక్క హిట్ కొన్ని సంవత్సరాలు మాట్లాడుతుంది సో మరలా ఇది ఒక ఘాటీ కానీ బ్లాక్ బాస్టర్ అయితే మళ్ళీ క్రిష్ కమ్బ్యాక్ అయినట్టే ఆ తర్వాత దానికి తగ్గట్టుగానే ప్రొడ్యూసర్స్ వస్తారు దాని తగ్గట్టుగానే నటులు కూడా డేట్స్ అడగగానే ఇస్తారు క్రిష్ క్రిష్ అంటే డైరెక్ట్ చేశారు కదా కదా మంచి డైరెక్ట్ ఇవ్వచ్చు రాని ఎందుకంటే ఇవాళ రేపు ఎట్లా అయిపోయిందంటే ప్రతిదీ ప్యాన్ ఇండియా కాన్సెప్ట్ ఇచ్చింది ప్యాన్ ఇండియా కాన్సెప్ట్ వచ్చేసరికి ఇంకా ఐదు కోట్లు పది కోట్ల బడ్జెట్లు మూవీస్ లేవు అన్నీ వంద కోట్లు పై మాటే ఏవి కూడా ఏ ప్రొడ్యూసర్ అడిగినా కూడా వంద కోట్లు లేదంటే ఏముందండి వంద కోట్లు వేస్తే కనీసం ఒక నూట పాతి కోట్లు ఎంత వస్తుంది ఆ పాతి కోట్లు పైపెచ్చి లాభం అన్నట్టుగానే మాట్లాడుతున్నారు సో పాన్ ఇండియా కాన్సెప్ట్ అది వచ్చేసింది ఎందుకంటే ఓటీటీ రైట్స్ శాటిలైట్ రైట్స్ అన్ని ఏరియా వైజ్గా ఓవర్ ఓవర్సీస్ ఇవన్నీ కలిపితే యావరేజ్ ఒక నూట యాభై కోట్లు వంద కోట్లు ఖర్చు పెట్టిన నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టి నూట యాభై కోట్లు ముప్పై కోట్లని బెనిఫిట్ సో అట్లా ఆలోచిస్తున్నారు కాబట్టి కృషికి ఇది ఘాటి ట్రైలర్ పరంగా చూస్తే బీభత్సంగా ఉన్న అనిపిస్తుంది బట్ ప్రేక్షకులు నెచ్చిందే సినిమా హిట్ కదా మనకి నచ్చాయి ఒకసారి ఈ సీజన్ నచ్చుతుంది నెక్స్ట్ చూస్తే నచ్చదు ఇప్పుడు ఒకసారి చూస్తే ఫ్లాప్ అనిపిస్తుంది తర్వాత కొన్ని రోజులు చూస్తే అరే సినిమా బాగుంది కదా ఎందుకు ఆడలేదు అనిపిస్తుంది అదే అంటే మనకి ట్రైలర్కి మూవీకి సంబంధం లేకుండా కూడా ఉంటాయి కొన్నిసార్లు అది కరెక్ట్ గా తెరకెక్కించలేకపోయా అని కూడా అంటుంటారు కదా ప్రేక్షకులు సింపుల్ గా అనేస్తారు కానీ అక్కడికి వెళ్ళి డైరెక్ట్ చేయబరండి కౌడ్ చేస్తారు చూద్దాం మరి ఆయన క్రిష్ టైమింగ్ గుడ్ టైం నడుస్తుందో బ్యాడ్ టైం నడుస్తుందో అని చెప్పలేదు సార్